మరి Visakhapatnam వేదికగా ఈరోజు cii సౌజన్యంతో అంతర్జాతీయ పెట్టుబడుల పండుగ ప్రారంభమైంది. పెట్టుబడుల పండుగ ముందు రోజే నిన్న దాదాపు మూడు లక్షల అరవై ఐదు కోట్ల పెట్టుబడులు అలాగే ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. మరి రెండో రోజు పెట్టుబడుల సదస్సు ప్రారంభమైంది. భారత ఉపరాష్ట్రపతి గారు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఏదేమైనా సరే Visakhapatnam వేదికగా ఈ పెట్టుబడుల సదస్సు నాలుగోసారి జరగడం కూడా అభినందనీయం. గతంలో రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో జరిగాయి. అప్పట్లోనే ఆ మూడు పెట్టుబడుల సదస్సు ద్వారా దాదాపు పదకొండు లక్షల యాభై కోట్ల పెట్టుబడులు సమీకరించడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అందులో చాలా వరకు కొన్ని గ్రౌండ్ అయ్యాయి, కొన్ని అవ్వలేదు. అయితే ఈసారి అలా కాకుండా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా పర్యటించి పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలను, పారిశ్రామిక దిగ్గజాలను ఆహ్వానించారు. అందులో భాగంగానే పెట్టుబడుల సదస్సు ప్రారంభానికి ఒకరోజు ముందుగానే భారీ ఎత్తున ఎంఓయూలు జరిగాయి. మరి ఈరోజు తొలి రోజు కూడా బోని ఎదిరిపోతుందని అనుకుంటున్నాం. అలాగే రేపు కూడా పెద్ద ఎత్తున ఎంఓయూలు జరగనున్నాయి. ఏదేమైనా గవర్నమెంట్ నిర్దేశించుకున్న పెట్టుబడులు పది లక్షల కోట్ల వరకు అంచనా వేసుకుంది. కానీ ఈ సంఖ్య ఇంకా రెట్టింపు అయ్యే విధంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా గూగుల్ డేటా సెంటర్ ఒకటి కానీ, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానీ దాదాపు ఇక్కడే two lakhs fifty nine crores పెట్టుబడులు ఉన్నాయి. మరి మిగతా సంస్థలు కూడా మంచి మంచి సంస్థలు వచ్చాయి. గతంలో ఏవైతే పెద్ద సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా దేశ విదేశాల్లో ఉన్న సంస్థలన్నీ కూడా ఈ పెట్టుబడుల సదస్సుకు రావడం అభినందనీయం. ఎందుకంటే సన్ రైజ్ ఏపీ పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నం చాలా మంచిది. ఎందుకంటే మన రాష్ట్రంలో పెట్టుబడులను సమీకరించుకోవడం ద్వారా నిరుద్యోగానికి లేకుండా చేయడం ఒకటి, రెండు మన అభివృద్ధిలో ఎక్కువ ఎకానమీ పెంచుకోవడానికి కానీ లేకపోతే జీడిపి వృద్ధి రేటు పెంచుకోవడానికి కానీ దోహదపడతాయి. ఏదేమైనా మంచి ప్రయత్నం అది. దానికి విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, ఆయన దీక్ష, ఆయనకున్న అదేవిధంగా ఆయనకు ఆయన పేద ఉన్న క్రెడిబిలిటీ ఇవన్నీ కూడా ఈ సదస్సుకు దోహదపడతాయి. Visakhapatnam చూసాం మనం అంతా కూడా చక్కని ఏర్పాట్లు చేశారు. పెట్టుబడుల సదస్సు అంటే ఒక పెట్టుబడుల పండగ. ఈ పండగను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. నెల రోజుల పాటు అనేక మంది అధికారులు కానీ లేకపోతే వివిధ కేడర్లో ఉన్నవారు కానీ భాగస్వాములు ఏర్పాట్లు చేశారు. మరి పెట్టుబడుల సదస్సు విజయవంతం కావాలని, అందులో Visakhapatnam మరింత మరింతగా దేదీప్యమానంగా వెలగాలని, ఎక్కువ మంది యువతకు ఉద్యోగాలు రావాలని, ఎందుకంటే ఇక్కడ అపారమైన వనరులు ఉన్నాయి. దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు దాటి సముద్ర తీర ప్రాంతం ఉంది. ఇవన్నీ కూడా Visakhapatnam ద్వారా కలిసి వచ్చే వనరులు కాబట్టి ఎక్కువ పెట్టుబడులు వైజాగ్కే వచ్చే అవకాశం ఉంది. అందులో పారిశ్రామిక IT దిగ్గజాలన్నీ కూడా విశాఖలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. ఏదేమైనా సరే పెట్టుబడుల సదస్సు నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వంకి అలాగే Visakhapatnam నికి మంచి జరగాలని కోరుకుంటున్నాం.